हाय बे तुम आ गए ना यस पापा यो मुद्दा दिस दो दा मैं चला जा रही दा हाउस लो चलो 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 बहुत भारी कर रहा है बेटा कर यार आने इंशाल्लाह ताली बंद 30 ला बंद भी है जिला अध्यक्ष गौरव हंसराज हंसराज लामा सरायरा से नाचेपना मा कोई नहीं वाला रे चले बंदी की बारगा में बंदी के साथ हाल ही बन रही है विनोद कुमार साहब को सहे तो तंदुरुस्ती फर्मा जिनके जन्मदिन के मौके पर जो इंसान इस्तेमाल किया है मेरे मौलाना सबको नहीं बना देगा फिर से हरी जरा विनोद कुमार

గౌరవీయులు పెద్దలు టీఆర్ఎస్ పార్టీ వివాహ విభాగంలో నాయకులు మాజీ పార్లమెంట్ సభ్యులు మాజీ ప్రాణిక సంఘ ఉపాధ్యక్షులు పార్టీ సీనియర్ నాయకులు మా అందరికి కూడా ఆదర్శమైన నాయకుడు గౌరవీయులు గోహెంట్పల్లి వినోద్ కుమార్ గారి జన్మదిన వేడుకలు కరీంనగర్లో మా పార్టీ టౌన్ అధ్యక్షుడు హరిశంకర్ గారు మరియు విద్యార్థి నాయకుడు మా యొక్క అనిల్ కుమార్ గారు ఇక మైనార్టీ నాయకులు అందరు ఆధ్వర్యంలో ఈరోజు చాలా గొప్పగా ఘనంగా నిర్వహించింది ఈరోజు కూడా ఇక్కడ కరీంలాష దర్గాలో కూడా వారికి ప్రార్థన చేయడం జరిగినది ఎలా వినోద్ కుమార్ గారు మంచి ధైర్యం ధైర్యంతో ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ముందుకు పోవాలి టీఆర్ఎస్ పార్టీని గృహ నిర్మాణంలో భాగస్వామి కావాలి మా అందరినీ కూడా ఇక రాన్న రోజుల్లో ముందుకు నడపాలని చెప్పి మేము భగవంతుని అదేవిధంగా అల్లాని కోరుకుంటున్నాము ఈ రోజు మరి ఇక్కడ కూడా ఈ కార్యక్రమం చేసినందుకు కూడా మేము మా మైనార్టీ నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం